ఫ్యూచర్లో ఏం జరుగుతుందని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. తమ చుట్టూనే కాకుండా ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయా, ఎలాంటి ప్రమాదాలు ముంచుకొస్తాయి, సునామీలు వస్తాయా, లేదంటే భూకంపాలు సంభవిస్తాయా, కొత్త వైరస్తో జనాలకు వచ్చే ఇబ్బందులేంటి, ఇలాంటి అంశాలను తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. బల్గేరియాకు చెందినటువంటి బాబా వంగా ఫ్యూచర్లో జరిగే అనేక విషయాలను ముందుగానే అంచనా వేశారు. మన దేశంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలోని అనేక అంశాలు నిజమయ్యాయి. వీరిలాగే కొత్తగా జపాన్లో ర్యోటసుకి భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందుగానే చెప్పేస్తున్నారు. టసుకి చెప్పినటువంటి అనేక అంచనాలు కూడా జరిగాయి. దీంతో ఆమె చెప్పే ప్రిడిక్షన్స్ పై జనానికి ఇంట్రెస్ట్ పెరిగిపోతోంది. తాజాగా రో టసుకి వచ్చే నెలలో ఏం జరుగుతుందో ముందే చెప్పేశారు. జపాన్లో జులై నెలలో భయంకరమైన ప్రకృతి వైపరీత్యం సంభవిస్తుందని అంచనా వేశారు. టసుకి అలా చెప్పగానే ఆ వార్త కాస్త విపరీతంగా వైరల్ అయింది. దీంతో జపాన్కు టికెట్లు బుక్ చేసుకున్న పలువురు పర్యాటకులు తమ టూర్లను సైతం రద్దు చేసుకుంటున్నారు, టికెట్లను క్యాన్సిల్ చేసుకుంటున్నారు. టసుకి జోస్యం జపాన్ పర్యాటక రవాణా రంగంపై విపరీతంగా ప్రభావం చూపిస్తోంది. కొన్ని రోజులు టికెట్ల రద్దు విపరీతంగా పెరిగిపోయింది. ట్రావెల్ ఏజెన్సీల పరిస్థితి అయితే దారుణంగా తయారైంది. ముఖ్యంగా ఎయిర్లైన్స్, హోటల్స్, టూర్ ఆపరేటర్లకు తిప్పలు తప్పడం లేదు. మంగా ఆర్టిస్ట్ అయినటువంటి రో టసుకి పంతొమ్మిది వందల తొంభై ఐదులో కోబే భూకంపంతో పాటు రెండు వేల పదకొండు సునామీని కూడా ముందుగానే అంచనా వేశారు. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి సునామీ కారణంగా పద్దెనిమిది వేల మంది మరణించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఫ్రెడ్డీ మెర్కురీ మరణం, తొంభై ఏడులో ప్రిన్సెస్ డయానా మరణాన్ని ముందుగానే చెప్పారు. రెండు వేల ఇరవైలో భయంకరమైన వైరస్ వస్తుందని, ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది ప్రాణాలు కోల్పోతారని జోస్యం కూడా చెప్పారు. ఇప్పటి వరకు టసుకి చెప్పిన అంచనాలన్నీ నిజమయ్యాయి. వచ్చే నెలలో జపాన్లో భయంకరమైన ప్రకృతి వైపరీత్యాలొస్తాయని చెప్పడంతో ఆ దేశ ప్రజల్లో టెన్షన్ మొదలైంది. జపాన్ టూర్ కోసం ఇప్పటికే టికెట్లు బుక్ చేసుకున్న పర్యాటకులు టికెట్లను రద్దు చేసుకోవడంతో జులైలో అసలు ఏం జరుగుతుంది, భూకంపాలు జనం ప్రాణాలు పోతాయా, లేదంటే సునామీలు అల్లకల్లోలం సృష్టిస్తాయా అన్నది ఉత్కంఠ రేపుతోంది.